నమస్తే అండి. పరమశివుడికి ఎంతో ఇష్టమైన ఉమ్మెత్త పువ్వుల గురించి, మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క పిచ్చి మొక్కల వలె ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. కాలవ గట్లపై, పొలాల గట్లపై, నిర్మానుష్య ప్రదేశాలలో, ఖాళీగా ఉన్న ప్రాంతాలలో మొలుస్తుంది. ఇలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కదా అని చులకనగా చూడకండి. దీని పువ్వులు, కాయలు వాటితో పరమశివుడిని పూజిస్తే పరమపదము పొందుతారు. అలాగే వీటి ఆకులు వినాయక చవితి పూజలో చేసే ఏకవింశతి పత్ర పూజలో నాలుగవది. ఈ మొక్క ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలు ఉంటాయి. దీనిని భారతీయ ఆయుర్వేద వైద్య విధానంలో విరివిగా ఉపయోగిస్తారు. ఉమ్మెత్త ఆకుల రసాన్ని గజ్జి, తామర, పుండ్లు ఉన్న చోట రాస్తే అవి త్వరగా తగ్గిపోతాయి. తలలో పేలు, కురుపులు ఉన్నవారు ఈ ఆకుల రసాన్ని ఆముదంలో కలిపి రాస్తే పేలు పోయి కురుపులు మానిపోతాయి. అలాగే అరికాళ్ల మంటలు, తిమ్మిర్లు ఉంటే ఈ ఆకుల రసాన్ని రాస్తూ ఉంటే ఈ సమస్య త్వరగా తగ్గిపోతుంది. ఈ ఉమ్మెత్త మొక్క ఆకుల రసాన్ని తలకు పట్టిస్తే పేనుకొరుకుడు తగ్గిపోయి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా ఉపయోగపడుతుంది. దీనిని దత్తూర పత్రము అని కూడా అంటారు. ఈ మొక్క రెండు అడుగుల నుంచి మూడు అడుగుల వరకు పెరుగుతుంది. ఈ అందమైన పువ్వులు తెలుపు, పర్పుల్ కలర్లో పూస్తాయి. పర్పుల్ కలర్ పువ్వులు పూసే ఉమ్మెత్తను నల్ల ఉమ్మెత్త అని అంటారు. దీనిని తాంత్రిక విద్యలలో ఉపయోగిస్తారు. దీని కాయలు కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. చక్కగా గుండ్రని ఆకారంలో ఉండి దాని చుట్టూ ముళ్ళు కలిగి ఉంటాయి. లోపల విత్తనాలలో కూడా ఔషధ గుణాలు దాగి ఉంటాయి. కుక్క కరిసినా, కోతి కరిచినా కూడా దీనిని ఉపయోగిస్తారు. ముఖ్యముగా గమనించవలసిన విషయము ఏమిటంటే ఇది విషపూరితమైన మొక్క. పైపూతగా వాడేటప్పుడు కంటికి, నోటికి తగలకుండా జాగ్రత్త పడాలి. అలాగే కడుపులోనికి తీసుకునేకూడదు. అలా తీసుకోవాలా అనుకునే వాళ్ళు ఆయుర్వేద వైద్య నిపుణుడైన డాక్టర్ గారిని సంప్రదించి మాత్రమే వాడవలయును. మన సొంత వైద్యము చేయరాదు. ఈ విషయాలన్నీ మీకు అవగాహన కోసం మాత్రమే తెలియజేస్తున్నాము. దీని వాడదలిచిన వారు ఆయుర్వేద డాక్టర్ గారిని సలహా తీసుకుని మాత్రమే వాడండి. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.